హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి నా పుట్టినరోజు నాడు నేను పార్ట్ 1 పెట్టాను కదా, టెంపుల్కి వెళ్ళాము అని చెప్పి. ఇంకా టెంపుల్ నుంచి డైరెక్ట్గా మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మేము టెంపుల్కి వెళ్ళేటప్పటికి మా వదిన వాళ్ళకి చెప్పాము, ఇట్లా రెడీ అయ్యి ఉండండి, డిన్నర్కి బయటకు వెళ్దాం అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా మేము అక్కడికి వచ్చిన తర్వాత మా వదినకి కాల్ చేసాము, వదిన మేము వచ్చాము, మీరు బయటకు వచ్చేసానంటే, కాదు ఒకసారి ఇంట్లోకి రండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంట్లోకి వచ్చాము. మా వదిన స్వీట్ ఇది రవ్వ లడ్లు ఉంటాయి కదా, రవ్వ లడ్లు చేసిందనమాట. మొన్న ఎప్పుడు నేను ఒకసారి అన్నా అనమాట, రవ్వ లడ్లు చేసుకోవాలి, ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది బాగుండేవి, అమ్మని అడిగాను ఎట్లా చేయాలనేది, ఒకసారి చేయాలని చెప్పి అన్నాను మా వదినతోటి. ఇంకా మా వదినకి అది గుర్తుండి నా కోసం రవ్వ లడ్లు అవి చేసింది, చాలా బాగా చేసింది అనమాట. ఇంకా మా సరే వెళ్దాము రండి అంటే మా వదిన కాదు కేక్ తీసుకొచ్చాను అని చెప్పి కట్ చేసుకొని వెళ్దాం అంది. నేను ఎందుకు వదిన మామూలు శరత్ తీసుకొస్తాను, నేను వద్దులే అని చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ డే చైత్రాది ఉంది కదా అప్పుడు తెచ్చుకుంటాం కదా, ఎందుకు వద్దనుకున్నా అంటే కాదు సింపుల్గా చిన్న కేకే తీసుకొచ్చాను కట్ చేద్దామని చెప్పి చేపిస్తున్నారనమాట.
Happy birthday to you. Happy birthday, dear Alekhya.
మొత్తం కేక్ అంతా చేస్తున్నారు కదా.
డియర్ అమ్మ అనాలరా.
Birthday to you.
మా చరణ్ ఆ రోజు మార్నింగ్ కూడా మేము ఇంట్లో ఊరక కేక్ లాగా కట్ చేసాం. అప్పుడు అంత మా చరణ్ హ్యాపీ బర్త్డే అలేఖ్య అని చెప్పి చెబుతున్నాడు. ఇక్కడ కూడా అదే అంటున్నాడు అనమాట. ఏందిరా అలేఖ్య అంటున్నాను నన్ను అంటే ఊరికి నేను ఫన్నీగా అంటున్నానమ్మా అని చెప్పి అంటున్నాడు. ఇంకా కేక్ అది కట్ చేసిన దాని మీద చాక్లెట్లు లాంటివి ఉన్నాయన్నమాట కొన్ని. ఇంకా అవి పిల్లలు ఇష్టంగా తింటున్నారు. ఇంకా ఈ కేక్ ఏంటంటే మామూలుగా పేస్ట్రీలు కాకుండా మామూలు కేకు అసలు చాలా బాగుందన్నమాట. నాకైతే తెగ నచ్చింది. నేను శరత్ అదే అంటున్నాను, మనం పేస్ట్రీలు అవి ఆర్డర్ పెట్టిన కూల్ కేకులు అవి మొత్తం క్రీమే పెట్టిస్తున్నారు. ఆ క్రీము అంతా పడేయాల్సి వస్తుంది, వేస్ట్ అయిపోతుంది. అండ్ పిల్లలు కూడా అంత ఇష్టంగా తినట్లేదు కదా, ఇదైతే చాలా బాగుంది. ఇంకా మనం ఎప్పుడు చేసుకున్న ఇట్లాంటిదే చేసుకుందాం అని చెప్పి అంటున్నాను అనమాట. మా శరత్కి ఏమో అది టూ స్వీట్గా ఉంది అని చెప్పి వద్దు వద్దు అంటున్నాడు. అంత స్వీట్ ఏం లేదు, నార్మల్గానే ఉంది, బాగుంది, కొంచెం టేస్ట్ అని చెప్పి పెడుతున్నాను. మా చరణ్ ఏంటంటే తినేవాడు కాదు కదా, మామూలుగా పేస్ట్రీలైనా కేక్ అయినా వాడికి ఇష్టం ఉండట్లేదన్నమాట. ఇంకా ఇది బాగుంది చరణ్ తినని చెప్పి ఫస్ట్లో కొంచెం పెట్టారు కదా, మళ్ళీ నచ్చిందంట వాడికి, వచ్చి మళ్ళీ కావాలని చెప్పి పెట్టించుకున్నాను. నేను అదే చరణ్కి చెప్తున్నాను, చరణ్ నీ బర్త్డే అప్పుడు ఎట్లాంటి కేకే ఆర్డర్ పెట్టుకుందాం అమ్మా, మామూలు అది వద్దు మనకి అంటే సరే అమ్మ ఇది బాగుందని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంకా వీళ్ళు కేక్ తింటుంటే శరత్ ఏమో డిన్నర్కి బయటకు వెళ్ళాలి కదా, మళ్ళీ కేక్ తింటే మళ్ళీ పొట్ట ఫుల్ అయిపోయింది కదా, మళ్ళీ డిన్నర్ తినరు కదా, ఆ తర్వాత తిందురులే వద్దు తినగాకండి అని చెప్పి అంటున్నాడు. ఇంకా పిల్లలు కొంచెం తినేసి ఇంక వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. సరే ఇంకా టైం అవుతుందిరా, మనము 8:30 అట్లా అయింది అప్పటికి, వెళ్దాం పాండి అంటే చరణ్ అంటున్నాడు, ఇక్కడ ఆడుకుంటున్నాం కదా నాన్న, ఇక్కడికి డెలివరీ ఏమన్నా వచ్చిద్దా, ఫుడ్ ఇంటికి ఆర్డర్ పెట్టచ్చుగా అని చెప్పి అంటున్నాడు. ఇక్కడ ఆర్డర్ పెడితే బాగోదమ్మా, వేడిగానే తిందామని చెప్పి అన్నా అనమాట. ఇంకా మా వదిన నాకు గ్రీటింగ్ కార్డు ఇచ్చింది. గ్రీటింగ్ కార్డుతో పాటు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చిందనమాట. అదేమి ఇంకా ఇక్కడ చూపించట్లేదు. ఇంకా లోపల మ్యాటర్ అంతా రాసి ఇచ్చింది. మా రుషిక్ ఒక గ్రీటింగ్ కార్డు, చెర్రీ ఒక గ్రీటింగ్ కార్డు చేసి ఇచ్చారు. ఇంక ఇది మా రుషిక్ చేసిందనమాట. మా రుషిక్ క్రియేటివిటీ కూడా చాలా బాగుంది. చెర్రీదేమో నేను అక్కడ మిస్ అయినట్టుంది, మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరే మర్చిపోయి వచ్చినట్టున్నాను. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాము డిన్నర్ కోసం అని చెప్పి. యాక్చువల్గా అప్పుడు మా హరన్నయ్య లేరనమాట. ఆ ముందు రోజు ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డే అంటే నా బర్త్డే రోజే వర్క్ మీద బయటకు వెళ్ళారనమాట, అన్నయ్య లేరు. ఇంకా మామూలుగా అన్నయ్య ఉన్నట్లయితే మేము ఈస్టామ్ వెళ్ళాం కదా టెంపుల్కి, ఇంకా వదిన వాళ్ళని కూడా అక్కడికి రమ్మని చెప్పి ఇంకా అక్కడే రెస్టారెంట్కి వెళ్ళేవాళ్ళం. మన ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, ఇంకా బిర్యానీలు అట్లా అక్కడికి వెళ్ళేవాళ్ళమి. ఇంకా అన్నయ్య లేరు కాబట్టి కారులో ఒక కారే కాబట్టి అందరం వెళ్ళలేము అని చెప్పి సరే ఇంక ఇంటి దగ్గర మాకున్న ఆప్షన్ ఏంటంటే కొంచెం హెల్దీ వర్షన్ ఏంటంటే నందూస్ ఒక్కటే అనమాట. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారని చెప్పి ఇంక ఇక్కడ నందూస్ దగ్గరికి వచ్చామన్నమాట. వాకబుల్లే అనమాట, అది జస్ట్ 5 minutes ఉండేది. ఇంకా వచ్చాము 8:30కి అట్లా వచ్చాము. ఇంకా శరత్ వాళ్ళు అక్కడ ఆర్డర్ చేస్తున్నారనమాట. ఇంక సరే పిల్లలందరికీ రండిరా మనం వెళ్ళి కూర్చుందాం అంటే వాళ్ళందరూ రాలేదనమాట, అక్కడే ఉన్నారు. ఇంకా చైత్రాను నేను వచ్చాము. వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాము. ఇక్కడ చైత్ర ఏందో చెప్తుంది వాళ్ళ టీచర్ గురించి. అక్కడ పక్కన ఒక ఆమె ఉందన్నమాట, ఆమె ఫుల్ మేకప్ వేసుకొని ఉంది. చైత్ర చెప్తుంది మా టీచర్ లాగే ఉంది కదమ్మా ఆ ఫుల్ మేకప్ అంతా, అదేంటంటే గ్లాసీ లాగా ఉండిద్ది అనమాట, ఇట్లా పీకితే వచ్చిద్దేమో మేకప్ అన్నట్లు ఉండిద్ది, మా టీచర్ అట్లానే ఉండిద్ది కదా అని చెప్పి చెబుతుంది. ఇంక నేను సరే వాళ్ళు వచ్చేలోపు ఈ సాసులు ఉంటాయి కదా, ఆ సాసులు అవి తీసుకొచ్చి పెట్టానమాట. ఇంకా చైత్ర ప్లేట్ల కోసం వెళ్తే ఒక ప్లేటే ఉన్నట్టుంది, ఇంకా లేవన్నమాట. ఇంక నేను వెళ్ళి చెప్పానన్నమాట, ప్లేట్స్ లేవండి అంటే సరే తెస్తామండి 1 minute అని చెప్పి చెప్పారు. ఇంకా వీళ్ళు ఈ లోపు ఫుడ్ ఆర్డర్ పెట్టేసి వచ్చి కూర్చున్నారనమాట. నందూస్ అంటే మెయిన్ సాసులు, ఈ సాసులు ఉన్నాయి కదా, ఇది ఫేమస్ అనమాట. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి మన గార్లిక్ అని, హెర్బ్స్ అని, లెమన్ అని, అట్లా హాట్ మీడియము అట్లా ఉంటాయి అన్నమాట సాసులు మెయిన్ అవే. పిల్లలు ఏంటంటే ఆ సాసులు నంచుకోకుండా కెచప్ మైనేజ్ అట్లా అడిగి తీసుకొని తింటారనమాట. నేను చెప్తా ఉంటా అసలు నందూస్ అంటేనే ఈ సాసులు ఫేమస్ రా, వీటిలో నంచుకొని తినండి టేస్టీగా ఉండిద్ది అని చెప్పి చెప్తా ఉంటాను. ఇంకా ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మేము ఏం చేసామంటే ఫుల్ ప్లాటర్ ఒకటి చేసాం విత్ సైడ్స్ తోటి, ఇంకొకటేమో సైడ్స్ లేకుండా ఇంకో ఫుల్ ప్లాటర్ చేసాం అనమాట. అంటే 2 ఫుల్ ప్లాటర్స్ చేసాము.
4 సైడ్స్ వచ్చినాయి. ఇంకా అక్కడ ప్లేట్స్ చెప్పాను కదా, ప్లేట్స్ లేవన్నమాట. ఫుడ్ వచ్చేసింది, ప్లేట్స్ లేవు. నేను మళ్ళీ వెళ్ళి ఇంకా వాళ్ళకి చెప్తే వాళ్ళు తెచ్చి ఉంచారనమాట. ఇంకా ప్లేట్స్ అవి తీసుకొని వచ్చాము. ఇంక ఇవి కాకుండా చెర్రీ ఏదో సపరేట్గా ఆర్డర్ పెట్టుకున్నట్టున్నాడు. మ్యాక్రోనీ ఉండిద్ది కదా, అదను ఇది ఇవే లివర్ ఫ్రై, అది ఫ్రై లాగా కాదు లివర్ పెట్టాడు. దానికి ఒక బన్ ఇస్తారనమాట. ఆ బన్నులో ఆ లివర్ కర్రీ లాగా ఉంది కదా, అది ముంచుకొని తింటారు. ఇంకా పాస్తా అది ఇంకా అందరు షేర్ చేసుకున్నారనమాట. పిల్లలు కూడా తలా కొంచెం పాస్తా అట్లా లివర్ ఫ్రై తలా కొంచెం అట్లాగా షేర్ చేసుకొని తిన్నారు. మా చరణ్ మా దగ్గర కూర్చో చివరిని కూర్చున్నాడు కదా, మా దగ్గర కూర్చోరా మేము తీసి పెడతాము అంటే వద్దు అని చెప్పి వాడే కూర్చొని కొంచెం తినేసి ఇంకా నాకు వద్దు అని చెప్పి లెగిసి వచ్చాడు అనమాట. వాడికి ఏంటంటే అసలు అందరికన్నా ఫస్ట్ తినేస్తాడు, ఇంక మళ్ళీ మనం తీసి పెడతా ఉంటే తింటూ ఉంటాడు అనమాట. ఇంక నేను తీసి పెడతా ఉంటే వాడు కొంచెం కొంచెం తింటా ఉన్నాడు. వాడికి ఏంటంటే ఆ నందు సాస్ లేకుండా తింటాడు కదా, నేను కొంచెం నందు సాస్ నంచి పెడతా ఉంటే వాడికి అప్పుడు కొంచెం ఇష్టంగా తింటున్నాడు అనమాట. ఇంకా కొంతసేపు కూర్చున్నాము. కూర్చొని 9:30 అట్లా అయ్యింది అప్పుడు టైము. ఇది క్లోజ్ అయ్యేది 10 కల్లా క్లోజ్ అయిపోయిద్ది అనమాట. ఇంకా వీకెండ్ కదా, ఆ రోజు జనం బాగానే ఉన్నారు. ఇంకా మా వెనకాల కూర్చున్న వాళ్ళందరూ ఎవరిదో పుట్టినరోజు అనమాట. ఆ రోజు వాళ్ళు కేక్ అది కట్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత మా వదిన మామూలుగా రవ్వ లడ్లు అవి చేసింది కదా, ఇంకా కేక్ అది పెట్టిస్తానని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిందనమాట. సరే చైత్ర వాళ్ళని చైత్ర వెళ్ళి తీసుకున్నాండి అత్త ఇచ్చిద్ది అని చెప్పి చెప్పా అనమాట. సరే అని చెప్పి తీసుకొని వస్తున్నారు. ఇంకా అప్పుడు ఏంది అప్పటికప్పుడు అనుకున్నట్టున్నారు స్లీప్ ఓవర్కి ఉందాం స్లీప్ ఓవర్కి ఉందాము అని చెప్పి. ఇంకా వాళ్ళు మేము స్లీప్ ఓవర్కి ఉంటాము అని చెప్పి అంటున్నారు.
నేనైతే నైట్ వచ్చి పిక్ చేసుకున్నాను, నేను రాను.
చరణ్ చూడు, ఎందుకు ఏడుస్తావు నువ్వు? ఏడ రోడ్డు మీద ఒక్కడే ఉండిపోయావా?
నువ్వు చూస్, నువ్వు డిసైడ్ చేసుకో,
ఇటు చూడు చరణ్,
డిసైడ్ చేసుకొని ఉండు, నాకు ప్రాబ్లం లేదు. బట్ ఆడవద్దు అది సరే.
బాయ్.
పడుకోండి రా నైట్, మరి తెల్లారి దాకా ఆడుకోకుండా పడుకోండి,
చైత్ర
పడుకుంటాంలే.
ఏంది తలుపేసుకున్నా తలుపేసుకున్నా
బయట గడ్డి.
బుజ్జి నాకు నిద్ర పడుతుంది వాళ్ళ.
పడుకోండి. పడుకోబెట్టి ఎక్కువసేపు, మరి
పుట్టినరోజు స్పెషల్.
అదే అట్లానే ఉంది.
మరి ఎక్కువసేపు ఉంచకుండా.
సరే వదిన అయితే బాయ్. ఫోన్ చెయ్యి ఏదన్నా ఏడిస్తే, నేను రింగ్లోనే పెడతానులే.
ఆడవాళ్ళు అసలు
నాకేంటంటే చైత్ర ఇంతకుముందు ఒకసారి ఉంది కానీ చరణ్ ఫస్ట్ టైం అనమాట. అంటే నేను లేకుండా శరత్ లేకుండా అట్లా పడుకోవటం, వాడు ఏమన్నా ఏడుస్తాడేమో అని. వాడు ఏంటంటే మమ్మల్ని ఉండమంటున్నాడు అనమాట, మీరు కూడా పడుకోండి మీరు కూడా పడుకోండి అని. కా చరణ్ మేము పడుకోము, నువ్వు పడుకుంటే పడుకో లేదా మాతో వచ్చేయంటే ఉంటాను ఉంటాను అన్నాడు. ఇంకా అదే టెన్షన్ అనమాట, వాడు ఏమైనా ఏడుస్తాడా అని చెప్పి మా వదినకి అదే చెప్తున్నాను, ఏడిస్తే ఫోన్ చేయి వదిన వస్తామని చెప్పి చెప్పాము. ఇంక వాళ్ళని వదిలిపెట్టి ఇంటికి వచ్చాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.